Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి dosa వచ్చేసి అలసందలతో చేసినటువంటి dosa. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఈ dosa ఎలాగ చేశాను ఏంటి అనేటువంటిది పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. చివరికి మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను కేవలం అలసందలు అలాగే బియ్యం మాత్రమే తీసుకున్నా. ఈ బియ్యం మనం ఏవైనా తీసుకోవచ్చు, స్టోర్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా మనకి ఇలాగా ఈజీగా చేసేసుకోవచ్చు. Dosa తీయడానికైనా కూడా పాత పెనమైనా కూడా మనకి ఈజీగా వస్తాయి. చూడండి, మంచి కలర్తో టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. మరి ఇక్కడ నేను చూడండి ఒక కప్పు అలసందలు అలాగే రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను. వీటిని నేను ఐదు గంటల పాటు నానబెట్టుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకుంటున్నా. చూడండి, ఒక కప్పు అలసందలు అలాగే రెండు కప్పుల బియ్యం, కొద్దిగా బొరుగులు వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవడమే. చూడండి, మనం మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ పట్టిన తర్వాత ఇంత లూజ్గా ఉంటుంది పిండి, మరీ గట్టిగా కాకుండా ఇలాగా లూజ్గా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని అంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము, ఇది నేను సాయంకాలం రెడీ చేసి పెట్టుకున్న ఉదయం టిఫిన్ కోసము. చూడండి, చూపిస్తానా, ఇంత లూజ్గా ఉంది చూడండి పిండి. ఇలాగ ఉండేలాగా మనం రెడీ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉదయాన్నే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నీకు పిండి నీకు పొంగని కానీ పొంగలేదు ఎక్కువగా కూడా, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, అందుకోసం పొంగలేదు. కానీ పిండి పూర్తిగా గట్టిపడింది చూడండి, ఇలాగ గట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోంచి మనం కావలసినంత పిండి తీసుకోవడమే. చూడండి ఎంత గట్టిగా వచ్చేసిందో. ఇప్పుడు కావలసినంత పిండి తీసుకొని అందులోకి ఉప్పు అలాగే కొద్దిగా వంట సోడా. వంట సోడా కూడా మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, మనం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది కొన్ని నేనైతే కొద్దిగానే వేసుకున్నా. వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నీళ్ళు వేసుకొని, గట్టిగా ఉంది కదా పిండి, ఈ అలసంద dosa అనేటువంటిది మనకి పల్చగా అయినా కూడా వస్తుంది చేయడానికి. ఎంత పల్చగా కావాలన్నా కూడా వేసేసుకోవచ్చు. పైనుంచి వేసినామంటే గరిటెతో అయినా కప్పుతో అయినా పైనుండి వేసామంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ రకంగా ఉండేలాగా కలుపుకున్నా. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా, ఎందుకంటే మనకి ఎంత లూజ్ ఉన్నా కూడా పిండి మనకి dosa వేయడానికి ఈజీగా వస్తుంది. అదే కాకుండా మనకి మందంగా ఉంటే ఏమవుతుందంటే dosa మరీ మందంగా వస్తుంది. ఈ మాత్రం పలుచగా ఉన్నా కూడా మనకి ఇప్పుడు dosa మందంగానే వస్తుంది కొద్దిగా. ఇప్పుడు నూనె కానీ లేక నెయ్యి కానీ ఏదైనా మన దగ్గర ఏముంటే నూనె నెయ్యి అయినా వేసుకొని ఇలాగా పైనుండి dosa వేసేసుకోవడమే.
మరీ నీకు పలచగా కావాలనుకుంటే కూడా ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నీకు dosa తెలుస్తుంది, కొద్దిగా మందంగానే వస్తుంది. అయితే మనం పొట్టుతో పాటు అలసందలు తీసుకున్నాం కదా, మనకి ఈజీగా తినినటువంటి ఈ dosa ఈజీగా డైజెస్ట్ అవుతుంది కూడా. పొట్టుతో సహా తీసుకుంటున్నాం కదా, అందుకోసము ఈజీగా డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. చూడండి, తీయడానికి కూడా dosa మనకి ఈజీగా వస్తుంది. రెండో వైపు మనం కాల్చుకోవడమే, లేదా ఒకే వైపు అయినా ఇలాగే కాల్చేసుకోవచ్చు. మంచి కలర్తో రెడీ అయిపోయింది వేడివేడిగా అలసంద dosa. ఇలాగే మనకి కావాల్సినవి వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.